హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మనము credit card bill generation date గురించి లాస్ట్ వీడియో చెప్పుకున్నాం కదా. ఈ వీడియో వచ్చేసి క్రెడిట్ కార్డు పైన వచ్చినటువంటి బిల్లో టోటల్ అమౌంట్ డ్యూ అంటే ఏంటి, మినిమం అమౌంట్ డ్యూ అంటే ఏంటి, మినిమం అమౌంట్ డ్యూ కడితే ఏమవుతుంది, టోటల్ అమౌంట్ డ్యూ కడితే ఏమవుతుంది, ఎప్పటి లోపల కట్టాలి అనే డీటెయిల్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది ప్యూర్గా ఎవరైతే కొత్తగా క్రెడిట్ కార్డు వాడుతున్నారో వాళ్ళ కోసం మాత్రమే. ఇంతకు ముందు నుంచి వాడుతూ కూడా మీకు వీటిపైన క్లారిటీ లేకపోతే ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, మీకంటూ ఒక మంచి క్లారిటీ వస్తుందన్నమాట. ఈ సిరీస్ అనేది ఫాలో అయ్యారంటే మీ క్రెడిట్ కార్డు గురించి A to Z information అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఆపేసి టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి వచ్చేసి నేను ఒక 50 లైక్స్ అనేది టార్గెట్ ఇస్తున్నాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తే నా యొక్క ఇన్ఫర్మేషన్, నేను ఇచ్చేటువంటి ఈ క్రెడిట్ కార్డు యొక్క ఇన్ఫర్మేషన్ ఇంకొక 10 మందికి రికమెండ్ అవుతుంది. అదే మీరు నాకు ఒక మంచి హెల్ప్ చేసినట్టు అనమాట. మనకి ఎప్పుడైనా కానీ క్రెడిట్ కార్డు వాడుతున్నప్పుడు ప్రతి ఒక్క బిల్లులో billing generation date, statement generation date అని చెప్పాను కదా, ఆ పర్టికులర్ డేట్లో మీరు యూజ్ చేసినటువంటి బిల్ అనేది వస్తుందన్నమాట. ఆ బిల్లులో క్లియర్గా మెన్షన్ చేసి ఉంటారు total amount due, minimum amount due అని చెప్పేసి, దాంతోపాటు డ్యూ డేట్ కూడా ఇస్తారనమాట. అంటే మీరు ఏదైతే మనీ వాడారో ఆ టోటల్ అమౌంట్ కలిపి మీకు టోటల్ అమౌంట్ డ్యూ అని చెప్పేసి చెప్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50,000 మీకు క్రెడిట్ కార్డ్ లిమిట్ ఇచ్చారు, అందులో మీకు మీరు వాడింది ఒక 10,000. సో అప్పుడేమవుతుందంటే మీకు అందులో టోటల్ అమౌంట్ డ్యూ 10,000 అవుతుంది. మీ మినిమం అమౌంట్ డ్యూ అనేది always 5% of the total amount ఉంటుందన్నమాట. లేదా మినిమం ఒక 500 లాగా వాళ్ళు పెట్టేస్తారనమాట. అంటే ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క ప్యాటర్న్ ఫాలో అవుతుంది. But 5% of the total amount అంటే 5% ఆఫ్ the 10,000 ఎంత అవుతుందంటే ఖచ్చితంగా 500 రూపీస్ అవుతుంది అనమాట. సో అప్పుడేమవుతుంది, మీకు 10,000 అనేది టోటల్ అమౌంట్ డ్యూ ఉంటుంది, 5,000 అనేది మినిమం అమౌంట్ డ్యూలో వాళ్ళు స్టేట్మెంట్లో ఇవ్వడం జరుగుతుంది. డ్యూ డేట్ కూడా ఇస్తారు. మరి ఈ డ్యూ డేట్ లోపు మీరు ఎంత అమౌంట్ పే చేయాలంటే కనుక ఎంతైతే టోటల్ అమౌంట్ ఇచ్చారో ఆ టోటల్ అమౌంట్ మొత్తం కూడా మీరు క్లియర్ చేయాలి. అప్పుడే మీకు ఎటువంటి పెనాల్టీ ఉండదు. లేదు మినిమం అమౌంట్ డ్యూ పే చేసుకుంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1వ తారీఖు బిల్ వచ్చింది, ఒక 5వ తారీఖు మినిమం పేమెంట్ చేశారు, 15th లేదా 20th due ఉంది, మళ్ళీ ఆ 15th 20th లోపు మిగిలిన అమౌంట్ కట్టేస్తే ఎటువంటి పెనాల్టీ ఉండదన్నమాట. బట్ మీరు డ్యూ డేట్ అయిపోయినా కూడా ఓన్లీ మినిమం డ్యూ పే మాత్రం పే చేశారంటే మీకు ఖచ్చితంగా టోటల్ 10,000 పైన మీకు ఇంట్రెస్ట్ అనేది పడుతుంది. సో లిటరల్గా మీరు చెప్పాలంటే మీరు పే చేసిన మినిమం అమౌంట్ మొత్తం కూడా ఇంట్రెస్ట్లోకి వెళ్ళిపోతుంది. మరి మన దరిద్రం కొద్దీ మనకు తెలియకోకుండా ఆ మినిమం కూడా పే చేయలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది బ్యాంకు, మీకు లేట్ పేమెంట్ ఛార్జెస్ వేస్తుంది. ఆ లేట్ పేమెంట్ ఛార్జెస్ పైన GST వేస్తుంది, ప్లస్ ఇంట్రెస్ట్ టోటల్ అమౌంట్ పైన ఇంట్రెస్ట్ వేస్తుంది. అప్కమింగ్ మంత్లో మీకు 10,000 plus late payment plus GST plus interest plus GST వీటన్నిటి కలిపి మళ్ళీ నెక్స్ట్ మంత్ స్టేట్మెంట్ అనేది వస్తుంది. ఆ నెక్స్ట్ మంత్ స్టేట్మెంట్తో పాటు మిగిలిన వాడినటువంటి అమౌంట్ కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. అది చాలా లెంత్ టాపిక్, ఫ్యూచర్లో తెలుసుకుందాం. బట్ అట్ ప్రజెంట్ అయితే మీకు ఎప్పుడైతే బిల్ జనరేట్ అవుతుందో, బిల్ జనరేట్ అయిన వెంటనే మీరు డ్యూ డేట్ లోపు టోటల్ అమౌంట్ మీరు క్లియర్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేసు ఎనీ సిచ్యువేషన్లో టోటల్ అమౌంట్ క్లియర్ చేయలేకపోతే మీకు ఈఎంఐ ఆప్షన్ ఉంటే ఈఎంఐ అనేది కన్వర్ట్ చేసుకుని అది బ్యాంక్ ద్వారా కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదు మీరు పర్చేస్ చేసేటప్పుడే మీకు ఏదైనా డౌట్ఫుల్గా ఉంటే పే చేయలేని అనుకుని మీరు ముందుగానే దాన్ని ఈఎంఐగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఈఎంఐగా కన్వర్ట్ చేసిన తర్వాత ఈ మంత్ అండ్ మంత్ వచ్చేటువంటి స్టేట్మెంట్ అనేది మీకు ఆ ఈఎంఐ వచ్చేటువంటి అమౌంట్ పే చేస్తే చాలు. సో అప్పుడు ఎటువంటి ఇష్యూ ఉండదు. ఎందుకంటే ఈఎంఐ జనరేట్ అయినప్పుడు total amount minimum due same ఉంటాయి అనమాట. ఈఎంఐ అమౌంట్ సంబంధించి అందులో 5% of the total amount అలాగే ఉండదు అనమాట. ఇన్ కేస్ మీరు అడిషనల్గా ఏదైనా పర్చేజ్ చేస్తే అది కూడా ఇంక్లూడ్ అయ్యి టోటల్ అమౌంట్ రావడం జరుగుతుంది అనమాట. సో నేను నా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే మీ సిబిల్ స్కోర్ సేఫ్గా ఉండాలంటే always go for the total amount due. So video చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇక్కడ వరకు చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See you in the next video. Till then take care, bye.